గ్రామ సచివాలయ ఉద్యోగుల ఎంపిక విషయంలో దగ్గర దగ్గర 20 లక్షల మంది నిరుద్యోగులు వారి జీవితాలపైన ఆశ పెట్టుకొని పరీక్ష రాస్తే, పరీక్షలు జరిగేటప్పుడు ఏపీపీఎస్సి పేరుతో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేసి ఒక రిటైర్డ్ ఉద్యోగిని పెట్టి ఈ రోజు నా రిజల్ట్స్ చూస్తే 20 లక్షల మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన, వారు చేసినటువంటి పరీక్షలపైన అనుమానాలను వ్యక్తం చేసి మరి దాన్ని సాక్ష్యాధారాలతో కూడా జరిగినటువంటి అవకతవకల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తే బాధ్యత వహించవలసింది పోయి ముఖ్యమంత్రి గారు వారి కంపెనీ అంతా కూడా తిరిగి ఎదురుదాడి చేస్తున్నారు. 5గురు ఉప ముఖ్యమంత్రులు, 5గురిని కూడా కూర్చోబెట్టి ఈ 20 లక్షల మంది జీవితాలతో ఆడుకునేటటువంటి కార్యక్రమం చాలా ఈజీగా ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమం చూస్తే చాలా బాధతో కూడుకున్నటువంటి వ్యవహారం. గతంలో ఒకసారి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు ప్రశ్నపత్రం లీక్ అయింది అని ఒక ఆరోపణ చేస్తూ ఈ దేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఇలా ప్రశ్నపత్రాలు లీక్ అయితే రిజైన్ చేసినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి, మంత్రులు రిజైన్ చేసిన సంగతులు చాలా ఉన్నాయని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈ రోజున ఎదురుదాడి చేస్తున్నారు. ఇప్పుడే ఒక విద్యార్థి, ఒక నిరుద్యోగి మాట్లాడుతూ చెప్పారు, మా ఫోన్ల పైన నిఘా పెడుతున్నారు, గతంలో ఏపీపీఎస్సి కానీ మిగతా ఉద్యోగాల కొరకు ప్రభుత్వం ఏదైనా నోటిఫై చేస్తే అందులో ఉండేటటువంటి కొన్ని షరతుల్ని తీయటమో, పెంచటమో, వయసు పెంచటమో ఇలాంటి విషయాలన్నీ కూడా చెప్పి గత 2-3 ఏళ్లలో 12 సార్లు మేము చేయించుకున్నాం ఏపీపీఎస్సి ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తే. ఎవరైతే ఉద్యోగం కొరకు అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారో అందరికీ సమానంగా ఉండే విధంగా నోటిఫికేషన్స్లో రావాలి అనేటటువంటి పద్ధతిలో మేము డిమాండ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వాటిని అంగీకరించి పరీక్షలు పెట్టినటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజున అలా కాకుండా అవకతవకలు జరిగాయి, తప్పులు జరిగాయి అని మేము చెప్తుంటే ఆయన చెప్పేటటువంటి విషయం 2.5 గంటల కాలంలో 56 పేజీలు, 150 బిట్స్, వీటన్నిటినీ చదివి మళ్ళీ ఎగ్జామ్ రాయాలి అని అంటే 112 మార్కులు రావడం అనేటటువంటిది మరి ముందు పేపర్ తెలిస్తే కానీ రాసేటటువంటి పరిస్థితి ఉండదు. ఇవన్నీ మేము బయటికి చెప్తే, పొలిటికల్గా చెప్తే ఎదురుదాడి, నిరుద్యోగులు మాకు అన్యాయం జరిగింది, 20 లక్షల మంది జీవితాలతో మీరు ఆడుకుంటున్నారంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు సేకరించి వాళ్ళకు వార్నింగ్లు ఇచ్చి మీరు ఇందులో ఏమైనా ముందుకు వస్తే మీ సంగతి చూస్తామనే పద్ధతిలో ప్రభుత్వం వ్యవహరించడం, మరి దీనికి ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను. మరి అదేవిధంగా రిజల్ట్ తెలుగుదేశం పార్టీ ఈ సందర్భంలో నిన్న అపోజిషన్ నాయకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు ఏవైతే డిమాండ్స్ చేశారో దాన్నే మళ్ళీ ఈ రోజున తెలుగుదేశం పార్టీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు 20 లక్షల మందితో వారి జీవితాలతో ఆడుకుంటున్నారు కాబట్టి మళ్ళీ ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, అడుగుతున్నాం, మీరు జరిగినటువంటి అవకతవకల్ని సరి చేసుకోండి. ఈ అవకతవకలు ఎలా జరిగాయనే దీనికి ఒక ఎంక్వైరీ కమిటీని వేసుకోండి. మరి జరిగినటువంటి తప్పులకి ముఖ్యమంత్రి గారు బాధ్యత వహిస్తారా, మంత్రులు బాధ్యత వహిస్తారా అనేటటువంటిది మీరే తేల్చుకోండి అని చెప్పి కోరుతూ తెలుగుదేశం పార్టీ డిమాండ్స్ ఒకటి, రిజల్ట్ని హోల్డ్ చేసి ఎంక్వైరీ వేయాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా జరిగినటువంటి అవకతవకలకి ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలి అని చెప్పి కోరుతున్నాం. ఇదే కాకుండా మరి నిరుద్యోగుల్ని ఎవరైతే ఇది అన్యాయం జరిగింది అని చెప్తున్నారో వారి మీద కక్షపూరిత కార్యక్రమాలు చేస్తూ వారిని బెదిరిస్తూ వారి ఫోన్ నెంబర్లు సేకరించడం అనేటటువంటిది కూడా ఇది డిక్టేటర్షిప్కు దారితీస్తుంది. ప్రజాస్వామ్యంలో ఇలాంటి విషయాలకి తావు లేదు అనేటటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వం దాని నాయకుడు గ్రహించాల్సిందిగా కోరుతూ, మరి రిజల్ట్ను హోల్డ్ చేసి ఎంక్వైరీ చేసి దీనికి బాధ్యత మీరు వహించి 20 లక్షల మంది నిరుద్యోగులకు కూడా న్యాయం చేయాలి అని చెప్పి మీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ రోజున ప్రభుత్వం ఈ 100 రోజుల పైచిలుకు ప్రభుత్వం అనేకమైనటువంటి అవకతవకలు, సన్న బియ్యం దగ్గర నుంచి పట్లు కట్టిన బియ్యం వరకు వచ్చారు. సన్న బియ్యం కాదు, నాణ్యమైన బియ్యం ఇచ్చామని చెప్తున్నారు. నాణ్యమైన బియ్యం ఇవ్వలేదయ్యా, పట్లు కట్టిన బియ్యం వచ్చాయనంటే నీ పేరేంటి, నీ ఫోన్ నెంబర్ ఏంటి, మీ ఊరేంటి, మీ వీధి నెంబర్ ఏంటి అని అడుగుతున్నారు. చెప్పే వాళ్ళందరి మీద ఎదురుదాడి చేస్తున్నారు. మరి ఈరోజు కోడెల శివప్రసాదరావు గారి ఇష్యూ దగ్గర నుంచి ఏ ఇష్యూ తీసుకున్నా ఎదురుదాడి, కక్ష, కార్పుణ్యం ఇదే నడుస్తుంది తప్ప ఈ నెల రోజుల్లో, ఈ 4 నెలల్లో జరిగేటటువంటి విషయం ఏవైతే మీరు పాదయాత్రలో చేశారో, మరి ఏ భాషలో అయితే అక్కడ చెప్పారో వాటిని ఇంప్లిమెంట్ చేయగలరా లేదా అనేటటువంటి ఆలోచన లేకుండా అందరినీ నమ్మించి మోసం చేసే కార్యక్రమంలో సన్న బియ్యం నాణ్యమైన బియ్యంకి వచ్చి ఆఖరికి పట్లు కట్టే బియ్యానికి వచ్చే అది ప్రశ్నిస్తే ఒప్పుకోలేరు. దాన్ని కూడా మీరు ప్రశ్నిస్తే సహించలేనటువంటి స్థితిలో ఉన్నారు అని అంటే మరి ఈ విషయాలన్నీ ఎవరు రాయాలండి, ఎవరు చెప్పాలండి? ప్రజలందరికీ తెలియాలి కదా. మీరు అనేకమైనటువంటి విషయాలన్నింటినీ కూడా అబద్ధాలన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చి ఈ రోజున కుర్చీ మీద కూర్చున్నారు కదా. మరి ప్రజలు ప్రశ్నించే హక్కు మీకు ఉంది కదా, మిమ్మల్ని ప్రశ్నించే హక్కు వాళ్ళకు ఉంది కదా. అందువల్ల ఇవి తెలియజేసే సాధనాలు ఏంటి? ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా ప్రింట్ మీడియా. ఎవరు వ్యతిరేకిస్తే వాళ్ళు మీకు వ్యతిరేకులు, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకులు, ప్రభుత్వానికి వ్యతిరేకులు. వీళ్ళందరిపైన మరి మీరు దాడి చేస్తూ అదేవిధంగా వారిని అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ మీరు తీసుకునే నిర్ణయాలను ఒకసారి ఆలోచించుకోండి. ఉదాహరణకి TV5, ABN. మరి ఈ రోజున 20 లక్షల మంది గొంతులు ఏవైతే అడుగుతున్నాయో ఏబిఎన్లో, ఆంధ్రజ్యోతిలో అదే రాశారు. రాసినటువంటి విషయాలు మీరు సహృదయంతో తీసుకోండి, ప్రజలకు జరుగుతుండేటటువంటి బాధను అర్థం చేసుకోండి. ఏబిఎన్ గొంతు నొక్కి దాన్ని మంత్రులు ఫోన్లు చేసి ఎంఎస్ఓలకు చెప్పి మీరెవరు కూడా కేబుల్స్లో ఇటు వేయటానికి లేదు అని చెప్పి, అదేవిధంగా TV5ని కూడా బ్యాన్ చేసి ఈ రోజున మళ్ళీ పేపర్లో రాస్తే పేపర్లో కూడా యాక్షన్ తీసుకోవటానికి కావాల్సినటువంటి మీ దగ్గర ఏదైతే ఎల్లో మీడియా ఉందో దాని ద్వారా ఒక ప్రాపగండా మొదలెట్టారు. మీ పేపర్లో ప్రాపగండా మొదలెట్టారు. మొదలెట్టి పేపర్లు కూడా బ్యాన్ చేయటానికి మీరు సిద్ధపడుతున్నారు. ఎన్ని గొంతులు నొక్కుతాం? ప్రజాస్వామ్యంలో గొంతులు నొక్కితే అనేక వేల గొంతులు వస్తాయి, వేల గొంతులు నొక్కితే లక్షల గొంతులు వస్తాయి, లక్షల గొంతుల్ని మనం నొక్కటానికి ప్రయత్నిస్తే కోట్ల గొంతులు వస్తాయి, ప్రశ్నిస్తాయి. చరిత్రను ఒక్కసారి చదువుకోండి, చరిత్రను చూడండి. రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ కూడా చరిత్రను ఒక్కసారి చూసుకోండి. ప్రజలు అవకాశం ఇచ్చారు, సద్వినియోగం చేసుకోండి, చర్చించుకోండి, ప్రజానురంజకంగా ముందుకెళ్ళండి. మిమ్మల్ని ఎవరూ ప్రశ్నించరు. మీరు పబ్లిక్గా ప్రజల్లోకి వచ్చారు, ప్రజల ఓట్లు అడిగారు, వారి మ్యాండేట్తో కుర్చీలో కూర్చున్నారు. ప్రజలు మిమ్మల్ని పబ్లిక్గానే అడుగుతారు, పబ్లిక్గానే నిలదీస్తారు, పబ్లిక్గానే ప్రశ్నిస్తారు. దీన్ని మీరు నొక్కలేరు అనేటటువంటిది సత్యం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మరి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఏబిఎన్ అదేవిధంగా TV5 మీద మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి గత రోజుల్లో మనం చూస్తే ఎమర్జెన్సీ కూడా పెట్టుకున్నటువంటి వాళ్ళు ఏమయ్యారనేటటువంటి చరిత్ర ఒక్కసారి తిరగా చదువుకోండి, ఆ చరిత్రను చూడండి అని చెప్పి మరి పత్రిక మీ ద్వారా, మీడియా ద్వారా నేను వారికి తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ మేము అడిగినటువంటి డిమాండ్స్ ఏవైతే ఈ నిరుద్యోగుల గురించి ఉన్నాయో దీనికి ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలా.
20 లక్షల గొంతులు ప్రశ్నిస్తుంటే పేపర్లు లీక్ అయ్యాయి అని వాళ్ళు చెప్పుతుంటే మీరు నీరో చక్రవర్తిలాగా ఉండి మీరేమీ బయటికి రాకుండా చెప్తుంటే మరి మీరు బాధ్యత వహించాల్సినటువంటి వ్యక్తి నిద్రమత్తు వీడాలి, గొంతు విప్పాలి, ప్రజలకు ఏం జరిగిందో చెప్పాలి, నిరుద్యోగులకు ఏం జరిగిందో చెప్పాలి. మీరు రిజల్ట్ను విత్హోల్డ్ చేయండి, విత్హోల్డ్ చేసి దాని మీద విచారణ జరిపించండి, వాళ్ళకి సమాధానం చెప్పండి అని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా పత్రికల గొంతులు కూడా నొక్కి ఇంకా తప్పులు చేయడానికి ప్రయత్నం చేయొద్దండి. ఇప్పటికే పత్రికలు ఏవైతే బ్యాన్ చేశారో వాటి మీద బ్యాన్ తీయండి. అదేవిధంగా మిగతా పత్రికల్లో కూడా వస్తే మీరు ఉలిక్కిపడడం అనేటటువంటిది కూడా మంచి పద్ధతి కాదు అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ thank you very much.